నమస్తే, Jayakrishna Bhakthi Channel ప్రేక్షకులకి స్వాగతం. చెడు దృష్టి పడకుండా, దిష్టి తగలకుండా ఉండేందుకు చాలామంది తమ ఎడమ కాలికి నల్లదారం ధరిస్తూ ఉంటారు. దీన్ని ధరించడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోతుందని నమ్ముతారు. అయితే కొందరికి ఈ నల్లదారం ధరించిన తరువాత మంచి జరగకపోగా ఇబ్బందులు పెరుగుతాయి. అసలు ఎందుకు ఇబ్బందులు వస్తున్నాయో తికమక పడేవారు ఉంటారు. నల్లదారాన్ని ఎందుకు ధరిస్తారు, దీన్ని ఎవరు ధరించకూడదో తెలుసుకుంటే హిందూ మతంలో నలుపు రంగును శనిదేవుడికి ప్రీతికరమైనదిగా భావిస్తారు. కొందరికి ఈ దారం ధరించడం వల్ల మంచి జరుగుతుంది, కానీ కొందరికి మాత్రం ఇబ్బందులు వస్తాయి. నల్ల రంగు దారం ఎడమకాలికి ధరిస్తే చెడు దృష్టి దృష్టి కలగవని అంటారు. అలాగే చెడు శక్తుల నుండి కూడా నలుపు రంగు దారం రక్షణ ఇస్తుందంటారు. ఇక మేషరాశి వారు నల్ల దారం ధరించకూడదు. ఇది సమస్యలను పెంచుతుంది. మేషరాశిని పాలించే గ్రహం అంగారకుడు. నల్లదారం శని రాహువులకు సంబంధించినదని నమ్ముతారు. ఇక శని కుజుడు మధ్య మంచి సంబంధాలు జ్యోతిష్య శాస్త్రంలో ప్రస్తావించబడలేదు. ఇలాంటి పరిస్థితులలో నల్లదారం ధరించడం వల్ల సమస్యలు పెరుగుతాయి. ఇక కర్కాటక రాశి వారు నల్లదారం ధరించడం మానుకోవాలి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. శని రాహువుల మధ్య శత్రుత్వ భావన ఉంటుంది. కాబట్టి కర్కాటక రాశి వారు దీనిని ధరించకూడదు. ఇక నల్లదారం ధరించడం వల్ల చంద్రుని శక్తి బలహీనపడుతుందని, ఇది మానసిక సమస్యలను కలిగిస్తుందని చెబుతారు. ఇక వృశ్చిక రాశి వారు నల్లదారం ధరించకూడదు. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఈ వ్యక్తులు ఎటువంటి సలహా లేకుండా నల్లదారం ధరించకూడదు. ధరిస్తే వారు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. ప్రతికూలత అక్కడ ఎదురవుతుంది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జయకృష్ణ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.